ఏసన్న గారు ఒక సభకి వెళ్తే అక్కడ వాక్యం చెప్తుంటే కాళ్ళకు ఊరికి ముళ్ళు గుచ్చుకుంటూ ఉందంట. ఏసన్న గారిని ఒకరు మీటింగ్ పిలిచి ఆ వాక్యానికి చెప్తే ఆయన నిలబడిన ఆ చోట కాళ్ళకి ఏదో గుచ్చుకుంటూనే ఉందంటండి. ఏంట్రా బాబు ఇంకా మధ్యలో మెసేజ్ ఆపలేరు కదండి, గుచ్చుకుంటుందండి, కాళ్ళ నుండి బ్లడ్ వస్తుందంట. సరే మధ్యలో ఆపలేక సరే చూద్దామని చూసి ఆ తర్వాత అప్పటికి కాళ్ళంతా కోసుకుపోయి రక్తసిక్తంగా మారిపోయిందంట అరికాళ్ళంతా ఏసన్న గారికి. ఆ తర్వాత మీటింగ్ అయిన తర్వాత ఎవరిని పిలిచి, నాన్న ఏందో ఊరికే కాళ్ళు గుచ్చుకుంటుంది చూడండి అని చెప్పి ఆ కార్పెట్ అలా పైకి తీస్తే, లేకపోతే దుప్పట్లాంటిది ఏదో వేశారు, దాన్ని అలా పైకి తీస్తే దాని దాని కిందంతా ముళ్ళు పోసున్నారంటండి. ముళ్ళు పోసేసి దాని మీద ఒక దుప్పటి వేసేసి అక్కడ ఏసన్న గారిని వాక్యం చెప్పమంటే ఆయన కాళ్ళని చీరిపోయి రక్తం కారుతుందంట. ఎవరిని ఏమంటాడు ఇంకా అన్న? ఇప్పుడు కార్పెట్ మీదకి ముళ్ళు వచ్చిందంటే ఒకటో రెండో అంటే పర్వాలేదు, అర్థమైంది. ఆ ముళ్ళు తీసుకొచ్చి అట్లా పరిసేసి దాని మీద దుప్పటేశారు. ఎవరు చేస్తుంటారు దీన్ని? ఏసన్న గారు నడిచిన మార్గం అంతా పూల పాన్పు అనుకోవద్దు, పూల మాట అనుకోవద్దు. ఆయన ఏంటండి, ఆయన్ని ప్రేమించి అభిమానించి ఆయన నెత్తి మీద ఎక్కించుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన భుజాల మీద మోసిన వాళ్ళు కూడా ఉన్నారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఏసన్న గారు అంత బురద అయిపోతే బురద అయిపోతే ఆ బురదలో వెళ్ళలేకపోతే అక్కడున్న విశ్వాసులు, అక్కడ మీటింగు ఇదంతా బురద, అక్కడికి వెళ్ళాలి, సరే బట్టలంతా మురికి అయిపోతుంది, ఎట్లా వెళ్ళాలని చూస్తుంటే అక్కడున్న నలుగురు ఏసన్న గారు అలా పైకి ఎత్తుకొని ఏంటండి చేతుల మీద ఇలా మోసుకుంటూ వెళ్ళి స్టేజ్ దగ్గర దించేశారంట. బ్రహ్మాండ వాక్యం చెప్పాడు. వాక్యం చెప్పిన తర్వాత మరలా అలాగే చేతుల మీద తీసుకొచ్చి కారు దగ్గర దించారు. అట్లాంటి వాళ్ళు అన్నను గుండెలో మోసిన వాళ్ళు ఉన్నారు, భుజాల మీద మోసిన వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో ముళ్ళు అన్నీ అంగీకరించాడు. ఎవరిని దూషించలేదు ఏసన్న గారు, ఎవరిని నిందించలేదు. ఆ అనుభవాలు మాకెందుకు పంచాడంటే లైఫ్లో ఇలాంటివి వచ్చినప్పుడు దాన్ని సంతోషంగా అంగీకరించండి, కృంగిపోవద్దు. అలాంటి సమయంలో ఎవరు వేశారో, ఎందుకు వేశారో, ఏంటో. Praise lord, హల్లెలూయా. అంగీకరించలేదు ఆయన. అభిమానించే వాళ్ళు ఉంటారు, అవమానించే వాళ్ళు ఉంటారు. అదే బలం అంటే.